Audio Jungle. Audio Jungle.
మండలం మరోపల్లి తాండా గ్రామానికి చెందిన రవీంద్ర నాయక్ మరియు శ్రీవాణి దంపతులు ఎనిమిది నెలల క్రితం కేరళకు జీవనాధారం నిమిత్తం కూలి పనుల కోసం వెళ్ళడం జరిగింది. వారి దంపతులకు ముగ్గురు సంతానం, ఇద్దరు అబ్బాయిలు పెద్దవారు, మూడు సంవత్సరాల అమ్మాయి చిన్న పాప. వారి జీవనాధారం సరిగా లేక వాళ్ళు పోషించలేక ఆ మూడు సంవత్సరాల పాపను కేరళ వాళ్లకు ఇచ్చినట్టు ఇచ్చి గ్రామానికి వచ్చారు. అయితే ఇరవై ఐదో తారీఖు, ఈ నెల ఇరవై ఐదో తారీఖు రాత్రి గ్రామంలో గొడవ చేసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే ఆ చిన్న పాప ఎక్కడ పోయింది అని చెప్పేసి వాళ్ళ బంధువులు అడిగితే వీళ్ళు అక్కడ ఇచ్చినామనడం, లేదు వాళ్ళ బంధువులంతా కూడా లేదు మీరు అమ్మి ఇచ్చినారు పాప అనడం, ఈ విషయంలో ఘర్షణ పడగా రెండు కేసులు నమోదైనాయి. వారు రెండు వర్గాల వారు స్టేషన్కి వచ్చి విచారిస్తే మనకు రవీంద్ర నాయక్, రామచంద్ర నాయక్ అనే వ్యక్తి ఈ పాపను మాకు అమ్మినట్లు ఉందని సమాచారం ఇవ్వడం, వెంటనే మా ఎస్పీ గారు చొరవ తీసుకుని ఒక స్పెషల్ టీంను ఫామ్ చేసి కేరళకు పంపించేసి ఆ పాపను మేము రెస్క్యూ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ పాపను ఈ తల్లిదండ్రులు కేరళకు చెందిన దంపతులకు అమ్మినారా లేకపోతే ఏ పరిస్థితిలో ఆ పాపను అక్కడ ఇచ్చినారని చెప్పేసి దర్యాప్తు కొనసాగుతుంది. ఇందు దర్యాప్తులో భాగంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాం. ఎందుకంటే అమౌంట్స్ ఏమైనా ట్రాన్స్ఫర్ అయిందా ఈ అమ్మాయి తల్లిదండ్రులకు, లేకపోతే తీసుకున్న వాళ్ళ అకౌంట్లో నుంచి వీళ్ళ అకౌంట్లోకి అమౌంట్ వచ్చిందా, ఇవన్నీ కూడా దర్యాప్తులో పరిశీలన చేస్తున్నాం. పాపను, ఈ చిన్న పాపను రేపు C W C child welfare committee Anantapur వారి ముందర కూడా ప్రవేశపెట్టడం జరిగి తదుపరి చర్యలు తీసుకుంటాం. ఏదైనా సరే ఈ విధంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చిన్నపిల్లలను విక్రయించినట్లు సమాచారం అంతే అవి మా దృష్టికి సీక్రెట్గా చెప్తే వారి పేర్లు గోప్యంగా ఉంచి తగిన చర్య చట్టపరంగా తీసుకుంటామని కూడా మీ తరఫున ఈ ప్రాంతం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తారు. వాళ్ళిద్దరూ కూడా ఎంప్లాయీస్. రాజేష్ వచ్చేసి ఆర్టీసీ డ్రైవరు, స్వాతి అనే బ్యాంకులో పనిచేస్తుంది. వాళ్ళకు పిల్లలు లేకపోవడంతో వీళ్ళు కూడా ఇద్దరు ఎంప్లాయీస్ కదా, పాప బాగుంటుంది అనే ఉద్దేశంతో అక్కడ ఇచ్చినామని వీళ్ళు చెప్తారు అంతే, అది నిర్ధారణ కాలే. అయితే దర్యాప్తు ఏమి, ఇప్పుడు వాళ్ళు అమ్మినారా లేకపోతే వీరు విల్లింగ్గా ఇచ్చినారా, ఏదైనా చట్ట ప్రకారంగా అడాప్షన్ తీసుకోవాలంటే దానికి ఒక పద్ధతి ఉంది, అది పాటించలేదు కాబట్టి అది కూడా నేరమే. ఆ విధంగా కూడా ఇల్లీగల్ అడాప్షన్ కూడా తీసుకోకూడదు, లీగల్ అడాప్షనే తీసుకోవాలి, అది కూడా నేరం. ఇవన్నీ కూడా దర్యాప్తులో తెలుసుకొని ముందుకు పోతాం. దానికి మనకు వెంటనే వాళ్ళు రావడము, మా ఎస్పీ గారు చొరవ తీసుకొని సమాచారం ఇచ్చేసి అక్కడ పంపించిన ఆ వాళ్ళ కేరళ వాళ్ళ పేర్లు.